ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. ముప్పై మూడు కోట్ల మంది దేవతలు తులారాశి వారికి ఆగస్టు పదహారవ తేదీ నుండి ఇరవై మూడవ తేదీ వరకు పెద్ద అద్భుతాన్ని చూపించబోతున్నారు. ఈ వీడియో చూడని వారు దురదృష్టవంతులనే చెప్పుకోవాలి. అయితే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఆగస్టు పదహారు నుండి ఆగస్టు ఇరవై మూడవ తేదీ వరకు వీరి జీవితంలో వీరు చూడబోయేటటువంటి ఆ పెద్ద అద్భుతం ఏంటి? ముప్పై మూడు కోట్ల మంది దేవతలు వీరిని ఏ విధంగా అనుగ్రహించబోతున్నారు? అలాగే ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో ఇంకా మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవటానికి, అలాగే మిగిలిన అంశాలు ఏవైనా ప్రతికూలంగా ఉంటే వాటిని అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులు తులారాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక జీవితాన్ని ఎప్పుడూ కూడా ఈ తులారాశి వ్యక్తులు ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. ఒక్కొక్కసారి వీరు అపజయాలు చూసినా కానీ మానసికంగా కృంగిపోకుండా ధైర్య సాహసాలతో ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తారు. వారు అనుకున్నది ఖచ్చితంగా సాధించగలుగుతారు. అంటే ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో దాన్ని సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం ఈ తులారాశి వ్యక్తుల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి వీరు ముందుకు సాగుతూ ఉంటారు. తమ ఆలోచనలను బయటకు చెప్పరు, ఇతరుల కుయుక్తులకి కూడా లొంగరు. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో కూడా ఈ తులారాశివారు నేర్పును, తెలివితేటలను ప్రదర్శిస్తూ ఉంటారు. మేధావులుగా గుర్తింపును కూడా పొందుకుంటారు. ప్రజాకర్షణ, ప్రజాభిమానం కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఈ విధంగా తులారాశి వ్యక్తుల్లో చాలా మట్టుకు మంచి లక్షణాలు ఉంటాయి. అయితే కొన్ని అంశాల్లో మాత్రం వీరు వీరి యొక్క ఆవేశం కారణంగా కావచ్చు, సహనం లేకపోవటం వల్ల కావచ్చు, కొన్ని ఇబ్బందికర పరిస్థితులను కూడా ఎదుర్కొంటారు. ఆర్థికపరమైన అంశాల విషయంలో కూడా వృధా ఖర్చులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. విలాసవంతమైన వస్తువుల కోసం ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేసే స్వభావం కూడా వీరిలో ఉంటుంది. అయితే ఈ సమయంలో అంటే ఈ యొక్క ఆగస్టు పదహారవ తేదీ నుండి ఇరవై మూడవ తేదీ వరకు వీరి యొక్క జీవితంలో ఆ ముప్పై మూడు కోట్ల మంది దేవతలు వీరికి పెద్ద అద్భుతాన్నైతే చూపించబోతున్నారు. ఎన్నో రోజులుగా మీరు కన్న కలను ఈ సమయంలో మీరు నిజం చేసుకునే అవకాశాన్ని ఆ ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మీకు ఇవ్వబోతున్నారు. అయితే ఈ సమయం మీ యొక్క జీవితంలో చాలా కీలకమైన సమయమనే చెప్పుకోవాలి. ఆ ముప్పై మూడు కోట్ల మంది యొక్క దేవతల అనుగ్రహంతో మీ జీవితంలో మీరు అనేక రకాల సక్సెస్లను పొందుకోగలుగుతారు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన కోరిక వారి యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఉంటుంది. అంటే కొంతమందికి ఉద్యోగం రావటం అనేది వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద అద్భుతమైతే కనుక, మరికొందరికి ప్రమోషన్ దక్కటం, ఇక మరికొందరికి వారికి విదేశీ వ్యాపార అవకాశాలు కావచ్చు, విదేశాల్లో ఉద్యోగ అవకాశాలు కావచ్చు దొరకటం. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక అనేది చాలా బలంగా ఉంటుంది. దానికోసం వారు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ఫలితం మాత్రం కొన్నిసార్లు వారికి నెగిటివ్ గా కనిపిస్తూ ఉంటుంది. అటువంటి కోరికలతో ఉన్న తులారాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మీ యొక్క జీవితంలో పెద్ద అద్భుతం జరగబోతుంది. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికోసం మీరు ఎంతో కాలంగా ఒడిదుడుకులు, సమస్యలను అధిగమిస్తూ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఈ తులారాశి వ్యక్తులకి వారి యొక్క ప్రయత్నాలు ఆపటం అనేది అస్సలు చేతకాని పని అనే చెప్పుకోవాలి. ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అటువంటి మనస్తత్వం కలిగినటువంటి ఈ తులారాశి వ్యక్తులు ఈ సమయంలో కూడా మీ యొక్క ప్రయత్నాలు చాలా కాలంగా కొనసాగిస్తూనే ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో పెద్ద అద్భుతమైతే జరగబోతుంది. ముఖ్యంగా విదేశాలకు వెళ్ళటానికి ఎవరైతే చాలా కాలంగా కలలు కంటూ మీ యొక్క ప్రయత్నాలు ఫలించక కొంత నిరాశకు లోనవుతూ అయినప్పటికీ కూడా మీ యొక్క ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో మీ యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహంతో మీరు విదేశాలకు వెళ్ళటానికి మీకు దారులు అన్నీ కూడా తెరుచుకోబోతున్నాయి. అంతకుముందు ఏవైతే దారులు మూసుకొని పోయాయో ఈ సమయంలో దారులు తెరుచుకుంటాయి. ఈ సమయంలో ఖచ్చితంగా విదేశీయానానికి సంబంధించి మీరు గుడ్ న్యూస్ ను వింటారు. పనులన్నీ కూడా త్వర త్వరగా పూర్తవుతాయి. డబ్బు సమకూరుతుంది. సన్నిహితుల నుండి, కుటుంబ సభ్యుల నుండి, మీ యొక్క బంధువుల నుండి, శ్రేయోభిలాషుల నుండి సంపూర్ణ మద్దతు మీకు లభిస్తుంది. ఈ విధంగా విదేశీయానానికి సంబంధించి మీ జీవితంలో పెద్ద అద్భుతాన్ని అయితే మీరు చూడబోతున్నారు. అలాగే వివాహం కాని వారికి వివాహానికి సంబంధించి మీ జీవితంలో పెద్ద అద్భుతం జరగబోతుంది. చాలా కాలంగా మీరు సంబంధాలు చూస్తున్నారు. అయితే చాలా కాలంగా మీకు నచ్చిన సంబంధం దొరకక పెళ్లిని వాయిదా వేస్తున్నారు. అయితే కొంతమంది వ్యక్తులైతే కనుక నిరాశకులోనే కాంప్రమైజ్ కావాలి అనే ఒక థాట్లోకి కూడా మీరు వచ్చారు. అయినప్పటికీ కూడా మీ జీవితంలో మీరు ఎటువంటి రిక్వైర్మెంట్స్ తో ఒక భాగస్వామిని మీ యొక్క జీవితంలోకి ఆహ్వానించాలి అనుకున్నారో అటువంటి రిక్వైర్మెంట్స్ తో ఒక భాగస్వామి ఈ సమయంలో మీ యొక్క జీవితంలోకి అడుగుపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది ఏ రకంగా అయినా కావచ్చు, ప్రేమ వ్యవహారాల ద్వారా కావచ్చు, పెద్దలు కుదిర్చిన పెళ్లి ద్వారా కావచ్చు, మధ్యవర్తుల ద్వారా కావచ్చు, మ్యారేజ్ బ్యూరో ద్వారా కావచ్చు. ఖచ్చితంగా మీ జీవితంలోకి ఈ సమయంలో ఒక మంచి భాగస్వామి రాక అనేది మాత్రం ఖచ్చితంగా ఉండి తీరుతుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో పెద్ద అద్భుతం జరగబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ తులారాశి జాతకులు ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో, అంటే చాలా కాలంగా ఒకే కార్యాలయంలో పనిచేస్తున్నారు, అయినప్పటికీ కూడా మీకు ఆశించిన ఫలితాలు దక్కటం లేదు. మీరు చాలా శ్రమ పడుతున్నారు. మీ యొక్క కార్యాలయం కోసం మీరు రాత్రింబవళ్లు కష్టపడ్డా కానీ ఏ రోజు కూడా మీ యొక్క శ్రమను మీ యొక్క తోటి ఉద్యోగస్తులతో పాటు మీ యొక్క కార్యాలయంలో పై అధికారులు కానీ ఏ ఒక్కరు కానీ గుర్తించడం లేదని మీరు చాలా నిరాశలో ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. ఖచ్చితంగా మీ యొక్క శ్రమను గుర్తిస్తారు. మీ శ్రమకు తగిన ఫలితమైతే మీకు దక్కబోతుంది. ప్రమోషన్ పొందుకునే అర్హత ఉండి పొందుకోలేకపోతున్న వారికి ప్రమోషన్ పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మరికొందరికి ఆర్థిక పెరుగుదల దొరికే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ జీవితంలో పెద్ద అద్భుతాన్ని అయితే మీరు చూడబోతున్నారు. అలాగే ఉద్యోగంలో మార్పును ఆశిస్తున్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఇంతకంటే బెటర్ ఉద్యోగం ఇంకొకటి, అంటే ప్యాకేజ్ పరంగా కావచ్చు, పొజిషన్ పరంగా కావచ్చు, మీ యొక్క ఉద్యోగంలో మీరు కనుక మార్పును ఆశిస్తున్నట్లయితే ఆ మార్పు మాత్రం మీకు ఖచ్చితంగా దొరికి తీరుతుందని చెప్పుకోవాలి. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక తీరుతుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో పెద్ద అద్భుతమైతే జరగబోతుంది. అలాగే తులారాశి వారు ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్న దంపతులు ఉన్నారో చాలా కాలంగా దీనికోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే కనుక ఈ సమయంలో మీ యొక్క కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహంతో మీరు మీ యొక్క సంతానాన్ని అతి త్వరలో పొందుకుంటారు. దానికి సంబంధించి ఈ సమయంలో గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే అనారోగ్య సమస్యలతో సతమతమవుతూ ఎన్నిసార్లు చికిత్స చేయించుకున్నా కానీ ఫలితం లేక మీరు కనుక నిరాశలో ఉన్నట్లయితే ఈ సమయంలో మీకు ఫలితమైతే దక్కబోతుంది. ఒక చక్కటి వైద్యుడికి సంబంధించిన అడ్రస్ దొరకటం కావచ్చు, ఇంకా ఇతరత్రా ఏ రకంగా అయినా సరే మీ యొక్క సమస్యకి పరిష్కారమైతే మీకు ఖచ్చితంగా లభించబోతుంది. మీకున్నటువంటి సమస్యల నుండి మీరు ఖచ్చితంగా విడుదలనైతే పొందుకుంటారు. ఈ విధంగా అనారోగ్య సమస్యలకు సంబంధించి కూడా మీ యొక్క జీవితంలో ఆశించిన ఫలితాలను చూస్తారు. అలాగే చాలా కాలంగా దూరంగా ఉంటున్నటువంటి భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో, అంటే మనస్పర్ధల కారణంగా, విభేదాల కారణంగా మీరు చాలా కాలంగా దూరంగా ఉంటున్నారు. అయినప్పటికీ కూడా ఎన్నోసార్లు ప్రయత్నం చేసినా కానీ మీ యొక్క జీవిత భాగస్వామి నుండి ఎటువంటి రెస్పాన్స్ అనేది మీకు రాలేదు. లేకపోతే మీ యొక్క మనస్తత్వంలోనే మీకు తనతో కలిసి ఉండాలి అనే ఒక ఆలోచన ఇదివరకెన్నడూ కూడా రాలేదు. ఈ సమయంలో తను రియలైజ్ కావటం, మీరు రియలైజ్ కావటం, ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఖచ్చితమైన మార్పును మీరు చూస్తారు. ఖచ్చితంగా మీ జీవితంలో పెద్ద అద్భుతం జరుగుతుంది. విడిపోదామనుకున్నటువంటి భార్యాభర్తలు తిరిగి బంధాన్ని కలుపుకొని తిరిగి మీ యొక్క దాంపత్య జీవితాన్ని మొదలుపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి జాతకులు ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో వారికి చక్కటి ఉద్యోగ అవకాశం లభిస్తుంది. విద్యార్థుల యొక్క జీవితంలో కూడా ఆశించిన ఫలితాలను మీరు చూస్తారు. ఖచ్చితంగా ఉన్నత విద్యా ప్రవేశాల కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రవేశాలు కూడా దక్కబోతున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి శుభ ఫలితాలను ఖచ్చితంగా ఈ యొక్క తులారాశి జాతకులు ఆగస్టు పదహారవ తేదీ నుండి ఇరవై మూడవ తేదీ వరకు పొందుకోబోతున్నారు. అయితే చిన్న చిన్న ప్రతికూలతలు ఉన్నాయి. వాటిని అధిగమించడానికి శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు మీకు ఉన్నంతలో దాన ధర్మాలు చేయండి.
అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అవసరాల్లో ఉన్న పేదవారికి, అవసరాల్లో ఉన్నటువంటి వృద్ధులకి, అలాగే సహాయం కోసం అర్థించే ప్రతి ఒక్కరికి కూడా మీ శక్తి మేరకు వారికి ఏ రూపంలో అయినా సరే మీరు దాన ధర్మాలు చేయండి. ఖచ్చితంగా దాని తాలూకు పుణ్యఫలాన్ని భగవంతుడు మీకు అనుగ్రహిస్తాడు. ఆ ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహంతో ఇంకా మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.